ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
మా టైం ఏంటో తెలియదు కానీ నిన్నటి నుంచి బయటకు వెళ్దాం అనుకుంటే ఫుల్ వర్షం. నిన్నైతే సడన్గా ఒక పక్క ఎండగా వస్తుంది, ఒక పక్కన వర్షంగా వస్తుంది, కురుస్తుంది. సో మా పూర్వికకి ఏంటంటే స్కూల్లో గాగ్రా తీసుకోవాలంటే, అంటే ఇప్పుడు దాండియా సెలబ్రేషన్స్ అవి అవుతూ ఉన్నాయి కదా, సో దాండియాకి సంబంధించింది ఒక డ్రెస్ కావాలి అన్నారు. సో దానికోసం వెళ్ళాలి. ఇప్పుడు బయట చూస్తే ఫుల్ వర్షం వచ్చేస్తుంది. మా టైం అట్లా ఉంది. పాప మా పిల్లకి ఎప్పుడు డ్రెస్ తీసుకోవాలన్నా నిన్నటి నుంచి అట్లానే అవుతుంది. అండ్ ఈరోజు అయితే దాండియా డ్రెస్ తీసుకుంటాను. రేపు మా మేడంని మంచిగా దాండియా కోసం రెడీ చేస్తాను. ఎలా రెడీ చేస్తాను ఏంటనేది రేపు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే డ్రెస్ కోసం అయితే వెళ్తున్నాను. ఏ డ్రెస్ తీసుకుంటున్నాను ఏంటనేది కూడా వీడియోలో చూపిస్తా. పూర్వీకి అయితే ట్యూషన్లో ఉంది, అయిపోయిన తర్వాత స్టార్ట్ అవ్వాలి.
ఇది వేసుకుంటా.
ఎంత సైజు? నువ్వు బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే కష్టం. ఇది సేమ్ ఇంత ముందు చూసిన సైజ్ ఇస్తారా? మేడం ఇంకొంది థర్టీ టూ థర్టీ. ఇది థర్టీ టూ. బ్లౌజ్ ఏమొచ్చింది? పర్పుల్
ఇది వేయడానికి రావట్లేదు అమ్మ, నాకు లూజ్ అవుతుంది పైన.
మంచిగా వచ్చింది.
నాకు పైన లూజ్ అవుతుంది, వెయ్యాలి.
సైజ్ పెద్దది అయిపోయింది.
మరి పెద్దదా? పెద్దవాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చారు సైజు ఇది. మరి ఈ ఏజ్ పిల్లలకంటే కష్టం. పొట్ట కనిపించదుగా,
కొత్త కనిపిస్తుంది బాగుంది.
పొట్ట కనిపించాలంట వాళ్ళ స్కూల్లో అదే చెప్పారంట.
సైజ్ చిన్నది, సైజ్ చిన్నది.
చెప్పాను కదా నిన్న మా పూర్వికకి ఈరోజు దాండియా డ్రెస్ వేసి పంపించాలి స్కూల్కి అని చెప్పి. ఏం చేస్తావు నాన్న స్కూల్కి వెళ్ళి?
డాన్స్ చేస్తా.
నేర్చుకున్నావా? మంచిగా నేర్చుకున్నావా? లేకపోతే నన్ను నేర్పించమంటావా? చెప్పు మరి.
నేను నేర్చుకున్నా.
స్టెప్స్ బాగా వేయాలి సరేనా, మర్చిపోకూడదు. బాగా వేయాలి స్టెప్స్ అన్నీ, మంచిగా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి. ఓకే, సో ఓవరాల్గా రెడీ చేసిన తర్వాత చూపిస్తాను లుక్ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓ పక్కనేమో టైం అయిపోతూ ఉంది స్కూల్ టైం. మేకప్ వేసుకోమని చెప్పారా నాన్న అసలు నిజంగా ప్రామిస్కు? మేడం చెప్పిందా మేకప్ కంపల్సరీ అని? వెంటనే తుడిపించేసుకోవాలి అక్కడ, సరేనా? అయిపోయాక డ్రెస్ చేంజ్ చేస్తావు కదా, టిష్యూస్ తీసుకెళ్ళు, ఆయమ్మ ఉంటారు కదా తుడిచేమో.
నేను వెట్ షూస్ తీసుకెళ్తా.
వెట్ టిష్యూస్ తీసుకెళ్ళి వెంటనే క్లీన్ చేసేసుకో సరేనా? ఎక్కువసేపు ఉంచుకోకూడదు, పిల్లలు కదా.
చోగళ తారా చబిలా తారా రంగీలా
వావ్ పూర్విక, గెటప్ నచ్చిందా? ఏం డాన్స్ చేస్తావు చూపించు.
చూపినా?
చబిలా తారా ఓరే రంగీలా తారా రంగు బేలు జుయే తారీ వాత్ రే.
దీని తర్వాత ఇది వస్తుంది ఎక్కిరించినట్టు. One two three five six seven eight.
చాలు, బాగుందా లుక్?
Next మళ్ళీ ఇలా అనేసి క్లాప్స్.
బాగుందా? ఓకే ఓకే సరే, టైం అయిపోతుంది, పద పద పద. నానా బాగా చేయి డాన్స్.
సూర్య చూసుకుంటుండు డాన్స్ చేసిన
ఒకటి ఏం చేస్తాం?
బాయ్ పూర్విక.
నువ్వు రావు చేయవు.
నువ్వు గుమ్మం దాటే వస్తాడు, అందమగలు రాడు, ఇప్పుడు వస్తాడు. గో రియో అక్క వెళ్తుంది, బాయ్ చెప్పు అక్కే.
నువ్వు గో అంటే ఏదో అనుకున్నాడు వాడు సడన్గా.
అదిగో అక్క, అదిగో.
లవ్ you నానా.
దా మమ్మ.
బద్దకం.
మొన్న నేను చికెన్ పికిల్ పెట్టాను కదా three days before. So three days తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నాను కదా. సో ఈరోజు అయితే చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. చూపిమా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
యాక్చువల్గా కొంచెం ఆయిల్ ఎక్కువైంది, ఎందుకంటే చికెన్ పికిల్లో ఆయిల్ లేకపోతే నీచు వాసన వస్తుందని చెప్పి నేను మొన్నే చెప్పాను. ఈరోజు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఆ రోజు నేను రఫ్గా అన్నీ వేసేసాను, ఉప్పు కారము మసాలా. సో మంచి కలర్ ఉంది. నేను ఎలాంటి ఫుడ్ కలర్ అది యూజ్ చేయలేదు. ఇది ఒరిజినల్ అంటే ఇంట్లో పెట్టించిన కారము. బాగుంది. సో ఇప్పుడు ఏంటంటే పూర్వ వచ్చిన తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళాలి. ఈరోజు గ్రాసరీస్ అన్నీ తీసుకోవాలి. దగ్గర దగ్గర మేము త్రీ మంత్స్కి ఒకసారి తెచ్చేసుకుంటాం గ్రాసరీస్ అన్నీ. ఇప్పుడు ఈరోజు వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకోవాలి. మా మేడం గారు వచ్చే టైం అయింది, వచ్చిన తర్వాత వెళ్తాము. పికిల్ అయితే చాలా బాగుంది. ఆయిల్ కొంచెము ఎక్కువైంది, అంటే నేను మసాలా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే పూర్వీక్ తింటుంది కాబట్టి కొంచెము స్పైసీ అది ఇది అంటే చెప్పి మసాలా ఎక్కువ వేయలేదు, ఈక్వల్గా వేసాను. కారం కూడా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా అంటున్నా నేను తప్పుగా అనుకోకండి. యాక్చువల్గా నేను చూసిన చికెన్ పికిల్ వచ్చి పావు కేజీ త్రీ ఎయిటీ రూపీస్ చెప్పారు. అంటే కేజీ ఎంత అయిందమ్మా? పదమూడు వందల.
ఎంత?
పావు కేజీ వచ్చి మూడు వందల ఎనభై చెప్పారు,
మూడు వందల ఎనభై అయితే కేజీ పదిహేను వందలు అయింది.
పదిహేను వందలు అయింది. పదమూడు వందలు ఎంతో చెప్పారు కేజీ. సో అట్లా కాకుండా హ్యాపీగా మనము ఒక రెండు కేజీలు చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి, అది దగ్గరగా అయ్యేసరికి ఈజీగా ఒక కేజీ కేజీన్నర చికెన్ అయితే అవుతుంది కదా. సో మనకు ఒక ఐదు వందలు ఆరు వందలతో అయితే అయిపోతుంది నా ఫీలింగ్. సో ట్రై చేయండి ఇంట్లో, అంటే నా ఒపీనియన్ నేను చెప్పాను. బట్ కొంతమంది కుదరలేనప్పుడు అలా కొనుక్కోవచ్చు. బట్ నాకు ఆ చిన్న బాటిల్ మూడు వందల ఎనభై రూపాయలు పెట్టాలనిపించలేదు, అందుకని చెప్పి నేను తీసుకోలేదు, సారీ. లైట్ వేసుకో. ఆవిడగారే అయ్యి ఉంటారు. టైం ఎంత? త్రీ ఫార్టీ అయింది కదా, కాదా? ఎవరు? కొరియరా? నేను పూర్విక అనుకున్నాను.
గపద స స స గపద పద.
ఏమో పూర్విక అనుకున్నా నేను. టైం ఎంత? త్రీ ఫార్టీ అయిందంటే పూర్వికనేగా.
ఇంకా పది నిమిషాల్లో వస్తుంది, మోగాని పడుతుంది.
నాకేం తెలుసు పూర్విక అనుకున్నా, అందుకే ఈడు సౌండ్ చేయలేదు మా, లేదు తోక ఊపేసేవాడు.
అలా తోపు వేసేసి చేస్తాడు.
మా మేడం ఏం పర్ఫార్మెన్స్ చేసింది అందుకే.
చూపెట్టేసి బయట
వచ్చిందా? ఇప్పుడు సక్సెస్ అయింది.
బయట
టైం అయితే త్రీ ఫార్టీ.
బయట ఉన్నాను, బయట ఉండు, బయట ఉండు. రియో రాకు నువ్వు.
రియో దా, రియో దా, రియో బాబు దా. ఓమన్నారే చిన్ని తల్లిని?
బాగుంది అన్నారు.
బాగా చేశాడా ఈడు? బా వీడియో వచ్చిందా? మ్యామ్ వీడియో తీలా ఎందుకు?
పంపినట్టుంది, పంపిలే
దా రియో దా. నాన్నకా?
నడు రియో, నడు నడు.
పంపించినట్టుంది.
అక్క లోనకి వస్తుంది కదా, వచ్చే వరకు ఉండడు.
బాగా చేశాడు అయితే నిజంగా నిజంగా బాగా చేశాడా? ప్రామిస్? దా. ఎలా చేశారు
మంచిగా చేసిన నాకు చాక్లెట్ వచ్చింది.
నిజంగా? ఎన్ని చాక్లెట్స్ ఇచ్చింది మేడం నీకు? టూ చాక్లెట్స్ ఇచ్చిందా? ఎలా చేసావు డాన్స్ నువ్వు?
చూపిస్తా
మంచిగా చేసావా? అందరూ బాగా చేశారా? ఎక్కడ నిల్చున్నావు నువ్వు?
మధ్యలో
మధ్యలో నిల్చొని చేసావా? ఎలా చేసావు డాన్స్?
చూపిస్తావు నా చాక్లెట్స్.
చాక్లెట్స్ కాదు, డాన్స్ ఎలా చేసావు?
బాగా చేసిన, నేనే తీసేసిన.
మేకప్ ఎవరు తీశారు? టిష్యూ తీసుకెళ్ళే
తీసి తీసుకోవాలి, మర్చిపోయినా.
మళ్ళా బ్యాంగిల్సా మరి ఇంకా?
అమ్మా అమ్మా చూసేద్దామనే చూసేద్దామనే.
నేనే మరి చాక్లెట్లు తినే పిచ్చిదాన్ని. వావ్, బట్ చాక్లెట్స్ తినకూడదు. బంగారు తల్లి, నువ్వు బాగా చేస్తావే. అమ్మా
ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ.
బట్టలే మార్చుకోపో.
బట్టలు మార్చుకున్నాను రేపు నుంచే.
హాలిడేస్ ఎప్పటి నుంచి? అయ్యి బాబా, రేపటి నుంచి మాకు
Fourteen days
lighting వస్తుందా? ఇటు తిరుగు, తెల్లగున్నామా?
for fourteen days
తెల్లగా ఎదురును.
రేపటి నుంచి మాకు భజన భజన.
fourteen.
ఇంక రేపటి నుంచి మేడం గారికి దసరా అయ్యే వరకు హాలిడేస్, పండగే పండగ.
మమ్మల్ని ఏ ఊరు ఫోర్టీన్ డేస్ ఇచ్చారు.
ఏ ఊరు లేదు, హైదరాబాదే మన గతి. మనము రాజమండ్రి వెళ్ళాలి, కానీ ఇప్పుడు కాదు, దసరా అయిపోయిన తర్వాత వెళ్దాం.
ఎందుకు?
ఎందుకంటే తాతది లెవెన్ మంత్స్ ఉంది, అప్పుడు వెళ్ళాలి కాబట్టి ఒకటేసారి దసరా అయిపోయాక వెళ్దాం.
మా పెన్ను ఉంటుంది. నా ఫ్రెండ్ అడుగుతాను.
కాలు చేతులు కడుక్కో.
అమ్మ నా బ్యాగ్ ఎందుకు?
తిన్నావా బువ్వా?
హాఫ్.
సో మేమైతే ఇప్పుడు డీమార్ట్ దగ్గరలో ఉన్నాము. వీక్ డేస్ కాబట్టి మేబీ అంత క్రౌడ్ ఉండకపోవచ్చు. వీకెండ్ అయితే భయంకరమైన క్రౌడ్ ఉంటారు అసలు. లిటరల్లీ బిల్లింగ్ చేయడానికే మినిమం ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి గ్రీ డీమార్ట్లో గ్రాసరీస్ కొనేటప్పుడు జర జాగ్రత్త. బిల్లింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఒకటికి రెండు ఐటమ్స్ వేసేస్తూ ఉంటారు. రెండు సార్లు అదే మిస్టేక్ అయింది మాకైతే. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేసుకోవడమే. క్రౌడ్ ఉన్నారా చూపించమ్మా క్రౌడ్.
నాకు తెలిసి అంత క్రౌడ్ అయితే లేరు ఈ రోజు, తొందరగానే వచ్చేయచ్చు బయటికి. చూడాలి. ఇంకా మా అమ్మ విషయానికి వస్తే ఇంకా డీమార్ట్ మొత్తం కొనేస్తుంది. ఇంకా నాకు ఏది అవసరమో అది తీసుకో అంటే లేదు, డీమార్ట్ మొత్తం కొనేస్తూ ఉంటుంది మా అమ్మ అయితే.
ఇప్పుడు కావాల్సిన సరుకులు కావాలి, ఏం కావద్దంటే అన్ని.
అయితే మేము టూ మంత్స్కి త్రీ మంత్స్కి సరిపడే గ్రాసరీస్ ఒకటేసారి తెచ్చుకుంటాం. ఫోన్ కింద గట్టు గ్రాసరీస్ ఒకటేసారి తెచ్చుకుంటాము. చూడాలి ఈసారి ఎంత బిల్లు చేస్తుందో మా అమ్మ. పూర్వి
ఒక కవర్లో రెండు కలిపేసా, మూడు కలిపేశారా?
గరం మసాలా
మూడు కూడా నాలుగు.
గోధుమ లూజు తీసుకోనా? గోధుమ లూజు బాగాలేదు, కొంచెం లేవా?
జొన్నలు లేవుగా ఇక్కడ.
ఇప్పుడు పప్పు తీసుకో, ఉన్నాయి కదా.
గోధుమ వద్దా? ఇక్కడ తీసుకుంటావు, అవి బాగాలేదు
ఇవి నేను ఇవి నేను తీసుకుందామన్నా, పైకి రావట్లే.
మరి. అవంతా ఇవి ట్రై ఇవి ట్రై చేయి.
ఇవి వద్దు నాకు, అసలు నచ్చ
హే అవి పైకి వచ్చింది నానా.
నాకు నచ్చ నాకు నాకు నచ్చ డాక్టర్స్
వద్దు వద్దు, అవేమొద్దు, గతంలో కొన్నావు చాలా.
రాలేదే
అవంతే నాన్న, ఆడుతూ ఉంటే వస్తాయి. ఇది తీసుకు, ఇది బాగుంది, ఇది మంచిగా ఉన్నాయి, తీసుకో.
బాల్స్ పైకి రావట్లే,
సార్ ఏది కావాలి నీకు నాన్న?
పైకి రా,
బాలు పైకి రావట్లేదంట ఆడుతుంటే. నువ్వు అని చూడు ఒకసారి.
కాదు ఇదే కదా నాన్న,
పైకి
ఇక్కడ ఎవరి మీద వేస్తావు? ఎలాగ
అలా కాదు, కింద కొట్టు ఒకసారి.
వస్తుంది ఇంకా నాన్న.
ఆ ఇంకా రా వస్తున్నాయి నానా.
చూడు ఇగో, ఇదిగో ఇలా చూడు, ఇలా చూడు, ఇదిగో అంతే. కరెక్ట్గా పైకి రా.
చూడు, అమ్మమ్మ చూసి నేర్చుకో పూర్విక.
తీసుకుంటావా? ఇది తీసుకుంటావా
తీసుకో.
చెప్పు, ఏ కలర్ తీసుకుంటావు?
ఏ కలర్ కావాలి?
ఇది పోయింది,
రెడ్ తీసుకో.
పోయింది.
డ్యామేజ్ అయినవి ఉన్నాయి.
ఇది తీసుకుంటావా? ఇది డ్యామేజ్ కాదు, కుడతాం అలా కుట్టారు నాన్న.
సరే వద్దులే, నచ్చకపోతే వద్దులే.
వద్దా? ఇంకో ఇది ఎగుతలేదు, ఇది ఎగుతలేదు. ఇది
సో ఏదన్నా సాస్ వేసుకోవడానికి బాగుంటుంది ఇది. మా ఇది తీసుకోనా? సాస్ అది వేసుకోవడానికి భలే క్యూట్ ఉన్నాయి.
తీసుకో,
రెండు తీసుకో ఉంటే. ఇంకో
ఇరవై ఐదు రూపాయలు చాలు. ఇది తీసుకొని ఇది తీసుకోనా? తాలింపు వేసుకోవడం.
ఇదెంత అదెంత
అమ్మో,
రేట్ చూడు ఫస్ట్.
ఇది మూడు వందలు, ఇది రెండు వందలు.
ఇది మరి అదే బెస్ట్ కదా,
ఇది తీసుకోనా?
మరి అదే బెస్ట్ మూడు వందలకి. ఇది రెండు వందలు మరి చిన్నది కదా.
ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ బాలే.
ఏ ముద్ర ఇంక చాలేదా. దోశ పెనం అడిగా లాస్ట్ టైము,
తీసుకున్నాను, అదే తీసుకొని వద్దని చూస్తున్నాను, మళ్ళీ వ్యాన్ అంటామని.
తీసుకో కావాలంటే. ఇంకా
ఇది తీసుకోనా?
మూడు వందలు అంటది.
ఇది మూడు వందలు.
బాగుందా?
దేనికది?
డ్రా ఉంది కదా, అందులో బ్యాండ్స్ అయి ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో పెట్టడానికి. కానీ బాగా డెలికేట్ ఉంది.
బాగుంది,
ఇది బెస్ట్, ఇది బెస్టా? ఇట్లా సెట్ తీసుకుంటే
నీకు నచ్చింది తీసుకో. అది నీ చేతిలో మంచిది, ప్లాస్టిక్ కదా,
ఇది రెండు వందల ముప్పై ఐదు పూర్వి. కానీ ఇది కొంచెం క్లాసీగా ఉంది కదా.
బాగుంది. కానీ అమ్మాయి గప్పుని లాగిందనుకో పగిలిపోద్ది,
ఏది బాగుందా? ఇదా ఇదా? ఇది ఇంత లెంత్ సరిపోద్దా? అంత హైట్ వస్తుందా డ్రాలోని?
రాదు.
ఇది కూడా రాదు, మా పెద్దగా ఉంది.
చిన్నవి రెండు తీసుకుందాం. లోపల దీని లోపల బ్యాండ్స్ అవి పెట్టేద్దాం ఇట్లా రెండు. ఇది పెద్ద దేనికన్నా పనికి వస్తుంది కదా.
తీసుకో
కూరగాయలు వేసుకున్నాను.
ఇట్రా లే పూర్వి, ఇట్లా కూడా ఉన్నాయి, సరిపోవు కదా. వెనక్కి వెళ్ళి కొంచెం. ఇవి మరీ డెలికేట్ ఉన్నాయి. ఇవి వేస్టా? నా రూమ్లోనే ఒక డ్రా ఉంది కదా, ఇట్లా ఓపెన్ చేస్తాను కదా, దానికి సెట్ అవుదా?
తీసుకో.
దానికి అవుతుందా? తీసుకెళ్దాం, ఎలా సెట్ అయితే అట్లా ఆర్గనైజ్ చేస్తా.
ఫుడ్కి ఫ్రిడ్జ్ స్టోరేజ్
వద్దు తల్లి, అక్కడ ఇట్టు
భలే ఉన్నాయి.
అమ్మమ్మ రోజు నేను నీకే వండుతా.
వద్దు,
మీ మీ ఇద్దరికి నేను బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్.
నానా చిన్న బాస్కెట్
ఇంట్లో ఉందిలే, వద్దు.
మా మీ ఇద్దరికి నేను రేపటి నుంచి వండుతా. ఓకే, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, కుకీస్, జ్యూసులు.
మర్యాదగా తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా,
ఇప్పుడు అనండి. ఏ అనరా?
వద్దులే, మాది ఉంది అటువంటి బాస్కెట్
ఇది కూడా భలే ఉంది, నేను చూడలేదు ఈ కలరు.
బాగుంది.
ఇది ఇంకా క్లోజ్ వస్తుంది, ఇంకా మనకి అది ఇంకా ఓపెన్ ఉంటుంది. కానీ
గాజులు వేసుకుంది బాగుంటుందేమో. గాజులు
గాజులు సరిపోవు, నా దగ్గర ఎన్ని కలెక్షన్ ఉన్నాయి అనుకున్నావు గాజులకి. పెద్దదైతే నానా తీసుకుందామా?
కింద గోల్డ్ బాల్.
ఎంత? వన్ ఫార్టీ నైన్, నూట యాభై.
తీసుకో, బయటికి ఎప్పుడు వెళ్ళాను వేసుకుంది బాగుంటుంది.
బయటకు కాదు, ఇంట్లో ఉన్న రబ్బర్ బ్యాండ్స్ అయ్యి దేనికది చెల్లా చెదర పడిపోతున్నాయి కదా, అట్లా కాకుండా ఈ బాక్స్లో పెడదాము అందులోనే అని. నా గాజులకి ఇలాంటివి కొనాలేమో, లాస్ట్కి పగిలిపోతాయేమో కదా.
తీసుకో తీసుకో,
మూత లేదు.
మూతలో వద్దులైతే.
అమ్మ ఇక్కడికి వచ్చావు?
మీ నాన్న యూజ్ చేసే లోషన్ నాన్న ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఫైనల్ ఈరోజు దొరికాయి.
అమ్మా
పాండ్స్ బాబు, మీ నాన్న పాండ్స్ బాబు. ఎన్ని తీసుకోవాలి?
నాలుగు తీసేసుకో,
డబ్బులు ఎవడు కడతాడే?
ఓ రెండు తీసుకో మరి.
నాలుగు తీసేసుకో అంట పద. ఏం కూర వేసుకున్నావు నానా?
నువ్వు చేసిన పచ్చడి వేసావు కదా, చికెన్ పచ్చడి సూపర్ ఉంది.
ఏ పచ్చడి? ఎలా ఉంది? నచ్చిందా?
కారం ఉందని పెరుగు వేసుకున్నా.
నీ కారం ఎక్కువైందా? నా మాత్రం కారంలో అయితే బాగోదు నానా. ఏమైంది, ఎంతవరకు వచ్చింది నీ గ్రాసరీస్ అన్నీ?
చదువుతున్నాను, ఒకటి ఒకటి చదువుతున్నాను.
అవేనా మొత్తం సరుకులన్నీ?
పెట్టేసాను ఫ్రిడ్జ్లో, పప్పులు ఉప్పులన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. చెప్పు.
ఎంతైంది మొత్తం అమౌంట్?
పదిహేను వేలు పదిహేను వేలు
పదిహేను వేలు కాదు, పదహారు వేలు చిల్లర అయింది. ఎన్ని మంత్స్ వస్తాయి?
మళ్ళీ మూడు నెలలకి.
మూడు నెలలు అంటే మంత్లీ ఎంత పడుతుంది మనకి?
ఈ పట్లు చేస్తానే.
ఈసారి కౌంట్ చేయి. నాకు తెలిసి సరుకులు మూడు నెలలు రావాలంటే నెలకి ఐదు వేలు చొప్పున మూడు నెలలు రావాలి సరుకులు.
అయితేనే వండేసి పాపం అలా చూసి వండి వండేసి దానికి చూస్తా ఉండి అది ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తినచ్చు
గట్టిగా చెప్పు. అంతలా చేయాల్సిన అవసరం లేదు కానీ పొదుపుగా వాడు చాలు. నెలకి ఐదు వేలు చొప్పున వేసుకుంటే మూడు నెలలు పదిహేను వేలు అట్లా అన్నా రావాలి. మనం వెళ్ళేది ఎట్లనే అంతే కదా, రెండు నెలలకి మూడు నెలలకి తెచ్చుకుంటాం సరిపడా.
అంతే.
సో మొత్తానికి అయితే మా అమ్మ సర్దుకుంటా ఉంది.
సరే నేను చెమటెక్కేస్తున్నాను.
వదిలే మరి అట్లానే.
ఇలా వదిలేనా?
మరి
అయిపోతే ఇంచేపు ఐదు నిమిషాలు అయిపోతాయి. కొన్ని అయిపోయినాయి.
డిమార్ట్లో ఉండే సరుకులన్నీ మా ఇంట్లోనే ఉంటాయి, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ అవే.
ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఇప్పుడు చాలా మటు ఫ్రిడ్జ్లో చదివాను.
ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే బాగోదేమోలే.
వదిలే.
తిన్నానా?
Subscribe now and press the bell icon. Never miss an update.